దేశంలో ఉన్న మనమందరం కూడా ఈ రాత్రి ప్రభు నామాన్ని ఘనపరుస్తూ స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. సర్వయుగములలో సజీవుడా నీకే స్తోత్రాలు. అయా మా ప్రాంతానికి ప్రభువా అభిషక్తులైన దైవజనులు ప్రభువా రాకపోకల ప్రభువు తోడుండి విధానానికి నీకు స్తోత్రాలు. మా ప్రభు మా ప్రాంతానికి క్షేమకరమైన ప్రయాణాన్ని ఇచ్చి అయా మా మధ్యకు నడిపించిన విధానానికి నీకు స్తోత్రాలు అయ్యా అంటూ ఈ రాత్రి ప్రభు నామాన్ని ఘనపరుద్దాం, ఘనపరుద్దాం. ఇదిగో దేవుని సన్నిధి రాత్రి ప్రాంగణమంతా సంచరిస్తున్నది కనుక అందరం కూడా దేవుని నామాన్ని మహిమపరుస్తూ స్తోత్రాలు చెల్లిద్దాం. అయా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ ప్రాంగణాన్ని మీరు సందర్శించినందుకు నీకు స్తోత్రాలు అంటూ ఈ రాత్రి ప్రభు నామాన్ని ఘనపరుద్దాం, ఘనపరుద్దాం. హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. మహాగణుడా నీకే స్తోత్రాలయ్యా, మహోన్నతుడా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు అంటూ అందరూ కూడా నోరు తెరిచి ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ రాత్రి సాతాను బంధకాలన్నీ కుప్పకూలిపోయినట్లుగా, దురాత్మ సమూహాలు రాత్రి బద్దలైపోయినట్లుగా ఈ రాత్రి ప్రభు నామాన్ని ఘనపరుద్దాం, స్తుతి చేద్దాం. అందరూ కూడా స్తుతి చేద్దాం. ఇదిగో ప్రాకార సాతాను ప్రాకారాన్ని కుప్పకూలిపోయిన అందరూ కూడా ఏకస్వరముతో ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా.
అందరూ చప్పట్లు కొడదాం. ఎవరు కళ్ళు తెరిచి చూడొద్దు, ప్రతి ఒక్కరు కూడా.
Praise the Lord.
సర్వాధికారివి సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప, మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా.
హల్లెలూయా. చప్పట్లు కొడదాం. ఎవరు కూడా మౌనంగా ఉండవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. Praise the Lord. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుస్తూ ఉండగా ఈ రాత్రి తన శక్తి, తన ఆత్మచేత మనల్ని నింపుతున్న దేవునికి హృదయపూర్వకంగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
అతి సుందరుడా నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగునా. అతి సుందరుడా నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగునా. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమపరతును. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమపరతును. సర్వధికారివి సర్వజుడవు, సంపూర్ణ సాధ్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా.
హల్లెలూయా.
సహోదరుడా, సహోదరి, ఈ సమయాన్ని నీ నిర్లక్ష్యం చేయవద్దు. వీళ్ళకి పరిమితం కాకూడదు. ఈ గ్రౌండ్లోకి నీ కొరకే ఈ మీటింగ్లో నీ జీవితాన్ని, నీ బతుకుని వెలిగించడానికి కొరకే. నీవేమాత్రం నిర్లక్ష్యం చేస్తే రేపు ఈ సమయం, ఈ అవకాశం నీకు రాకపోవచ్చు. ఇది నువ్వు గుర్తెరగాలని ఆశిస్తున్నా. నా ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నీవెక్కడ దాగి ఉన్నా తప్పించుకొనలేవు.
బల శౌర్యము గల నా యేసయ్యా, శతకోటి సైన్యములైన నీకు సాటి అగుదురా. బల శౌర్యము గల నా యేసయ్యా, శతకోటి సైన్యములైన నీకు సాటి అగుదురా. మారవని శాసకార్యములెన్నడు ధైర్యముగా నిన్ను వెంబడిస్తును. మారవని శాసకార్యములెన్నడు ధైర్యముగా నిన్ను వెంబడిస్తును. సర్వధికారివి సర్వజుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. రాజా రాజానా యేసు రాజా, రాజా రాజానా యేసు రాజా రాజా యేసు రాజా రాజా యేసు రాజా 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 యేసు రాజా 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 యేసు రాజా రాజా యేసు రాజా రాజా యేసు రాజా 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 రాజా యేసు రాజా యేసు రాజా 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 యేసు రాజా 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 యేసు రాజా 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 యేసు రాజా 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 యేసు రాజా రాజా.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం దేవానికి స్తోత్రం. పరిశుద్ధుడైన దేవానికే స్తోత్రం. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 సర్వోన్నతుడా, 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 సర్వోన్నతుడా.
దేవాది దేవుని సన్నిధి ఆకాశ తుంబులు తెరవబడుతూ ఉండగా, పరలోక సైన్య సమూహాలతో కోటాను కోట్ల దేవదూతలతో అగ్ని రథములతో ప్రాంగణంలో యేసు అడుగు పెడుతూ ఉండగా, ఓ భయంకరమైన చీకటి సామ్రాజ్యం ఈ రాత్రి కుప్పకూలిపోతూ ఉండగా, అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఈ రాత్రి తన సేవకుని నోటి మాట రూఢిపరుచున్న దేవుడు, ఈ రాత్రి తన సేవకుని నోటి మాటను ఈ రాత్రి బలంగా వాడుకోబోతున్న దేవునికి ఓ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం.
ఆశ్చర్యకరుడా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, యేసయ్యా, యేసయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉండగా యేసయ్యా నీకే స్తోత్రాలు.
సర్వాధికారి నీకే స్తోత్రాలు అంటూ అందరూ కూడా ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. ఈ రాత్రి ప్రభు నీతి కలిగిన నీ మాట వినిపించడానికి సుదూర ప్రాంతాల నుండి నీ సేవకులను ప్రభు అభిషక్తులను దైవజనులు మా మధ్యకు నడిపించిన విధానానికి నీకు స్తోత్రాలు. ఈ రాత్రి నీ సేవకు నోటి మాటను మీరు రూఢిపరుస్తున్న విధానానికి నీకు స్తోత్రాలు అంటూ ఈ రాత్రి నాతో మాట్లాడండి అయ్యా. ఈ రాత్రి ప్రభు మా బ్రతుకును దిద్దగలిగిన మాట మీరు మాట్లాడండి ప్రభు అంటూ అందరూ కూడా దేవుని వాక్యం కొరకు అందరూ కూడా కనిపెడుతూ ప్రార్థన చేద్దాం. ఈ ప్రత్యేకమైన సమయంలో చింతలపూడి పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తున్న రాజీవ్ డానియల్ గారు మొదటి ప్రార్థన చేస్తారు. ప్రకాష్ నగర్ పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తున్న దైవజనులు ప్రసాదయ్య గారు రెండో ప్రార్థన చేస్తారు. కండ్రిగ ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్న యేసురత్నయ్య గారు మూడో ప్రార్థన చేస్తారు. అందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. రాత్రి ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడువైన మా తండ్రి, దయగలిగిన మా ప్రభా, కృపా సత్య సంపన్నుడా, జీవాధిపతి అయిన మా యేసయ్య, ఇదిగో ఈ యొక్క 2025 సంవత్సర కాలము అయా ఫిబ్రవరి మాసం ఆఖరి దినాల్లోనైనా ప్రభ మీ దాసులు కల్వరి రక్షణ అయా సహవాసమును ప్రేమించిన ఆయన, దైవ సేవకులు వారి సంఘమును ప్రేమించిన ఆయన, ఈ గార్లమడుగు ప్రాంతం అంతటికి కూడా ఒక చక్కటి సువార్త పరిచర్యను అయాదిగో ప్రభ అందించాలని, యేసు క్రీస్తు ప్రభులు వారి ఇంకా వారిని బలపరచాలని, నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకై వారు చేపట్టినటువంటి ఈ చక్కటి అయా సువార్త సభలను బట్టి మీకు వందనాలు. ప్రారంభ దినమునైనా ప్రారంభం నుంచి ఆఖరి వరకు మీరు తోడుగా నడిపించండి మా పరమ తండ్రి. ఇక జరగబోయేటువంటి కార్యక్రమం అంతా కూడా మీరు దేవుని కరంగా జరిగించమని, అయాదిగో ఈ సువార్త సభల ద్వారా అనేక మంది గ్రామ గ్రామాలు నడిపించబడును గాకని ప్రార్థన చేస్తున్నాము నాయన. ఈ సువార్త సభల ద్వారా అనేక మంది రక్షణను నడిపించబడుదురుగాకని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయాదిగో ప్రభా, ఈ యొక్క దైవ సేవకులు వారి టీం అంతా కూడా, వారి సంఘం అంతా కూడా చేస్తున్నటువంటి అయా ఈ యొక్క ఇదిగో ప్రభా పరిచర్య అంతటిని కూడా దీవించి ఆశీర్వదించండి. దైవ సేవకులు వచ్చి మాట్లాడుచుండగా దైవ సేవకుని యొక్క ముఖాంతరముల నుండి నాతో మాతో ఈ గ్రామ ప్రజలతో ఈ పరిసర ప్రాంత ప్రజలందరితో మాట్లాడమని, అనేకమైనటువంటి ఆత్మలు మీ వద్దకు నడిచివచ్చినట్లుగా కృప చూపించమని మహిమ ఘనత మీకు ఆరోపించుకుంటూ యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి స్తుతించి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా పరమ తండ్రి, ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. మిక్కిలి ప్రేమ కలిగిన మా ప్రభువా యేసుక్రీస్తు మా రక్షకుడా, మీకు స్తోత్రాలు తండ్రి. కొద్ది దినాలుగా ఇదిగో ప్రభా ఈ మీటింగుల కొరకు ప్రార్థన చేస్తూ వస్తున్నాం. ఆ రోజు రానే వచ్చింది నాయన. ఇదిగో కూడుకున్న బిడ్డలందరి కొరకు ప్రభ మేము ప్రార్థన చేస్తున్నాం. దూర ప్రాంతం నుంచి వచ్చిన దైవ సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా.
ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే బిడ్డలు నాయన అనేక మంది నశించిపోతున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. వారిని రక్షించిన దాని కొరకై నీ బిడ్డలు ఎంతో ప్రయాసపడి కొంత డబ్బు ప్రభా ఏమి చేసుకుని ప్రభా ఇదిగో ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నారు ప్రభా. నీ స్తోత్రాలు నాయన. మేము ప్రయాసపడుతున్నాం గనుకనే ప్రభా మా ప్రయాస ఎక్కడ వ్యర్థము కాకున్నట్టుగా మీ కృప చూపించండి. మీ దాసులతో మీరు మాట్లాడిన ప్రభా, ఏ వాక్యము కావాలో, ఏ వాక్యముతో మీరు మాట్లాడబోతున్నారో ప్రభా, దేవా ఒక్క పాపైనా రక్షించబడిన దాని కొరకై ఇంత ప్రయాసపడుతూ వస్తున్నాము కనుకనే మీ కృపను చూపించని ప్రభా నీకు స్తోత్రాలు. మీ దాసులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభునందు ప్రభ మా ప్రయాస ఎక్కడ వ్యర్థము కాలేదు, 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 కాలేదనేది వాస్తవక సత్యం ప్రభా నీకు స్తోత్రాలు నాయన. మీ సహాయం అందించండి ప్రభా. జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని మీ చేతుల్లో పెడుతున్నాం ప్రభా. ఇంకా మా ముందు ఇంకా 2 దినాల్లోని ప్రభా నీ స్తోత్రాలు. ఈ రోజు జరుగుతున్న ఆరాధన వాక్య పరిచర్య ప్రభ అద్భుతంగా మీ దాసులతో మీరు మాట్లాడ మహింపరచమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అత్యంత కృపా కనికరం కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన అత్యున్నతమైన నామము కొరకు స్తోత్రాలు, వందనాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయమందు నాయన నీ బిడ్డల సముదాయంగా, దైవజనుల సముదాయంగా ఈ స్థలమందు చేరుకుని ప్రభా ఘనమైన మీ నామాన్ని స్తుతించడానికి మమ్మల్ని అందరినీ ఈ స్థలానికి సమకూర్చిన విధానం కొరకు స్తోత్రాలు మా తండ్రి. మా ముందున్న వాక్యపు పరిచర్య మీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మీ కృప తోడుగా ఉంచండి యేసయ్య, మీకు స్తోత్రాలు. ఈ ప్రాంగణం చుట్టూ మీ పరిశుద్ధ అగ్నిని కావలిగా ఉంచండి. ఆవరించిన అంధకార శక్తులను, దురాత్మ శక్తుల ప్రభావమును మీ అధికారము కలిగిన యేసునామములో బంధిస్తున్న మీకు స్తోత్రాలు. నిలబడుతున్న మీ దాసుల మీద మీ పరిశుద్ధ అభిషేకము నుంచి నాయన ప్రభా మీ కొందనాలు. ఈ స్థలానికి ఎంతో ఆశతో ఆసక్తితో తరలి వచ్చిన నీ ప్రజలైన వారందరితో నాయన మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు మా తండ్రి. మీ దాసులు మాట్లాడుతుండగా వినగల చెవిని, గ్రహించగల హృదయాన్ని వినుచున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మీకు మహిమార్థంగా అనేక ఆత్మల రక్షణార్థమై ప్రభా మీ దాసులు వాడుకోబోతున్నందుకు స్తోత్రాలు నా తండ్రి. అయాభిషిక్తులైన మీ దాసులు ఈ స్థలానికి మీరు నడిపించిన విధానం కొరకు స్తోత్రాలు. మీ దాసులు నిలబడిన ప్రతి చోట, మీ దాసులు ప్రమేయమైన ప్రతి చోట మీ యొక్క సన్నిధి నుంచి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తున్న గొప్ప దేవ, ఈ రాత్రి మాకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి మీ నామాన్ని స్తుతిస్తూ నిలబడబోతున్న, నడిపించబడబోతున్న కార్యక్రమాలన్నీ మీ దాసులను మీ చేతులకు, మీ చిత్తానికి అప్పగిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం ద్వారా ప్రార్థించి వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. రెండు చేతుల పైకెత్తి హృదయపూర్వకంగా దేవునికి స్తోత్రాలు చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Praise lord. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే మన మధ్య ఉన్న యోధయ్య గారికి సమయాన్ని అప్పగిస్తున్నాను. అయ్యగారు మరి నడిపిస్తారు. అయ్యో యోధయ్య గారు వస్తున్నారు. దయచేసి అందరూ కూడా మరి చప్పట్లు కూడా మహిమపరుద్దాం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సభకు నన్ను ఆహ్వానించిన దైవజనులు మోషే గారికి, వారి ఫ్యామిలీకి, అలాగే మిక్కిలిగా రక్షణ కల్వరి రక్షణ టీం వారికి, వారు పడిన ప్రయాస మరి వ్యర్థం కాదని, వారికి మోర్ మోర్ అమౌంట్ దేవుడు మరలా రిటర్న్ ఇచ్చి ఉన్నాడని నమ్ముచున్నాను. ఆమేన్. Praise the lord. హల్లెలూయా. వారు ఈ నెలలు చేసిన ఈ త్యాగానికి దేవుడు వారి పక్షమున, వారి కుటుంబాల పక్షాన, వారి యొక్క బిడ్డల పక్షాన, వారి యొక్క ఎన్ టైం వర్క్ పక్షాన దేవుడు మోర్ వర్క్స్ ని దేవుడు కలుగు చేయనుగాక. ఆమేన్. Praise the lord. ఈ రాత్రి ఒక ప్రత్యేకమైన సందేశం మనం వినబోతున్నాం. ఎందుకంటే మన మధ్యకు వచ్చిన దైవజనులు ఇంటర్నేషనల్ గా అనేక దేశ విదేశాల్లో దేవుని చేత వాడబడుతున్న దైవజనులు. రెండోదిగా బైబిల్ కాలేజీలో, అత్యున్నత బైబిల్ కాలేజీలో టీచర్గా వర్క్ చేసిన దైవజనులు. అలాగే దేవుని మహాకృపను బట్టి గత 3 డేస్ నుంచి మా దగ్గర ఉన్నారు. ఇంకో 3 డేస్ మందరు ఉంటారు. అయితే 24వ తారీఖున మా ఒక చర్చిలో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో పెద్ద కొడుకు యొక్క పాత్ర గురించి చెప్పినప్పుడు మిషనరీ పాస్టర్స్ వచ్చారు. పెద్ద పెద్ద ఒక 50-60 కోట్ల రూపాయలు ఆస్తులు కలిగిన మిషనరీలు వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళందరూ స్తుతించడం తప్ప మరొక మార్గం లేకుండా పోయింది. చెప్పకూడదు. Praise the lord. వారు కేవలం 10 నిమిషాలు మాత్రమే కూర్చునేవారు. 3 అవర్స్ మా చర్చిలో అలా కూర్చున్నారు వాళ్ళందరూ. దేవునికి స్తోత్రం. పెద్ద కొడుకు యొక్క పాత్ర భూమి మీద ఎలా ఉంటుంది, స్వాస్థ్యము ఎలా సంపాదించుకోవాలనే దాని మీద చెప్పారు. రాత్ర మరి ఎర్నగూడెంలో ఒక బిగ్ చర్చ్కి వెళ్ళాం. ఆ చర్చిలో జాన్సన్ గారి పాస్టర్ గారు, అంటే ఆయన ఏయుగా పనిచేస్తున్నాడు ఇప్పుడు, మే నెల ఆయన రిటైర్ కాబోతున్నాడు. అయితే ఆ చర్చిలో మెసేజ్ 3 సరస్సుల గురించి మాట్లాడారు. అగ్ని సరస్సు, జీవ సరస్సు, ఏమండి ఇలాగా 3 సరస్సుల గురించి చాలా ఎక్సలెంట్ గా దేవుడు మాట్లాడు. నేను ప్రసంగం చెప్పట్లేదు కానీ ఆ ప్రసంగం ద్వారా చాలా మంది ఎయిడ్స్ పేషెంట్స్, అలాగే క్యాన్సర్ పేషెంట్స్, అలాగే ఒక గర్భిణీ లేని వ్యక్తులు, ఇంకా రకరకాల చెవిటి సంబంధించిన వారు, ఇంకా మోగాకు సంబంధించి వీళ్ళందరూ కూడా హీల్ అవ్వటం మేము రాత్రి 12 దాకా అలా చూడటం తప్ప వేరొక మార్గం లేకుండా పోయింది. చెప్పకూడదు. ప్రైజ్లో. ఎందుకు మాట చెప్తున్నంటే మన ఇంట్లో, మన పల్లెలో, మన ప్రాంతంలో ఎవడైనా ఎటువంటి బలహీనుడైనా ఇక్కడికి వస్తే ఈ 3 రాత్రుల్లో వాడి విడుదల ఖచ్చితంగా కలుగుతుంది. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. కనుక దైవజనులకు మనం సమయం ఇస్తున్నాం. కనుక ఎందుకంటే నేను చాలా తక్కువ సమయంలో ఎక్కువ ఆశీర్వాదాలు పొందుకోవడం జరిగిన దైవజనుల ద్వారా. చాలా మంది దైవజనులు ఇచ్చిన వాళ్ళు పిలుస్తారు, మేమైతే ఇచ్చి పిలుస్తాం. అది తేడా, అర్థం కాలేదా? వచ్చిన పాస్టర్ గారు ఏమిస్తారా అని పిలుస్తారు పాస్టర్, కానీ మేము ఇచ్చి పిలుస్తాం. దేనికి స్తోత్రం. ఎంత ఖర్చు అయినా మోషే గారు వాళ్ళ టీము మొత్తం అందరూ కూడా ఎన్ టైము ఈ మీటింగు ఇలాగా జరగటం చాలా సంతోషం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని వాక్యం అందిస్తున్న దైవజనులు వాక్యం అందిస్తున్నప్పుడు ఈ రాత్రి ఖచ్చితంగా కొద్ది మంది అవనివ్వండి, గొప్పవారు అవనివ్వండి, పేదవారైనవ్వండి, మీ మధ్యన దేవుని కార్యాలు జరిగించేశాడు. ఆమేన్, ప్రైజ్ the lord. Healing జరిగిందంతే. ఆమేన్, ప్రైజ్ the lord. మీ వినటం మీ వల్ల అయితే విడుదల దేవుని వల్ల అవును. చెప్పకూడదు, ప్రైజ్ the lord. అంగీకరించడం మీ వల్ల అయితే మిమ్మల్ని తప్పించడం ఆయన వల్ల అవును. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ రాత్రి ప్రత్యేకంగా దేవుడు మీతో వండర్ఫుల్ గా మాట్లాడబోతున్నాడు. ఎందుకంటే మా అన్న రత్న మంచి చక్కటి తర్జుమా నేను కోరుకున్నాను చక్కగా చూడాలని. ఈ రోజు వాళ్ళిద్దరు దెబ్బలాడుకుంటున్నారు, ఎలా దెబ్బలాడుకుంటారో చూద్దామని మేము కూడా రెడీగా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక జోషువా జాన్ గారిని మన వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొడుతూ జయధ్వనులతో మన జోషువా జాన్ గారిని ఆహ్వానిద్దాం. అలాగే చక్కటి తర్జుమా మరి చేయటానికి మన మధ్యకి మనల్ని ఉత్సాహపరచడానికి వచ్చిన దైవజనుల రత్నం గారిని కూడా మరి పైకి రావాలని ఆహ్వానిస్తున్నాం. వారిద్దరికి సమయాన్ని ఇచ్చేస్తున్నాం, వెయిటింగ్ చేయొద్దు. ఓకే, వారే ప్రార్థన చేసుకుంటారు, వారే యుద్ధాన్ని స్టార్ట్ చేస్తారు. Praise the Lord.
Yeah, I need this thing. No, this one I just I need this thing so that I can freely I can hear. Right.
Greetings all of the matchless name of our Lord Jesus' name.
ప్రభువైన యేసు క్రీస్తు వారి అద్భుతమైన నామములు మీ అందరికీ శుభాభివందనాలు.
Especially with wholeheartedly greets dear Pastor Moses, who has conducted this great meeting here. Wholeheartedly, the name of Jesus Christ, I greet you.
మరి ప్రాముఖ్యంగా ప్రియ దైవజనులు మోషే గారు ఏర్పాటు చేసిన ఈ యొక్క మీటింగ్ని బట్టి, వారు ప్రయాసతో చేస్తున్నటువంటి పరిచర్యను బట్టి నేను వారిని దీవిస్తూ వారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను.
Secondly, Pastor Apostle Judas, he himself arranged this meeting to come here and share the word of God to this area. Wholeheartedly greets, Amen, him and his family and church with the name of Jesus.
మరి మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు అపోస్తలులు యూదా గారు ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైనటువంటి మీటింగ్ కొరకు వారైనా ఆహ్వానించారు. వారు ఆహ్వానించి మరి మా మధ్యలోనికి, అనగా మీ మధ్యలోనికి తీసుకురావడానికి వారెంతో దోహదపడ్డారు. వారికి కూడా, వారికి వారి కుటుంబానికి నిండు మనసుతో హృదయపూర్వక వందనాలు.
Amen. Thirdly, Amen, with wholeheartedly I greets the team Calvary Rakshana and all members, all the pastors, those behind it and before it, greets you in the name of Jesus.
మరి అదే విధముగా కల్వరి రక్షణ పరిచర్యలో పాలు పొందినటువంటి యవనస్తులకును, వెనకాల ఉండి నడిపిస్తున్న ప్రతి ఒక్క సంఘ సేవకులకును, సంఘ సభ్యులకును మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను.
Fourthly, all the ministers of great servants of God, Amen, those who are came near and far, all their families and members, greets you in the name of Lord Jesus' name.
మన మధ్యలోనికి దూరం నుంచి సమీపం నుంచి వచ్చిన దైవజనులందరికీ, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ప్రభుయేసు క్రీస్తు నామములో శుభాభివందనాలు.
Fifthly, all the believers, those who sat here and here in nearby and near the houses and all surrounding area, all the families, all the Amen neighbors and well-wishers of Jesus Christ with wholeheartedly greets in the name of Jesus.
ప్రభుయేసు క్రీస్తు నామములో ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి, దూరాన ఉండి వింటున్న వారికి, సమీపాన ఉన్న వారికి, వారి గృహాలను వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుయేసు క్రీస్తు వారి శ్రేష్ఠ నామాన శుభాభివందనాలు.
Hallelujah.
Amen.
Hallelujah.
Amen.
నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నువ్వే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నువ్వే యేసయ్యా.
నీవే నీవు లేకుండా నేనుండలేను,
నేనుండలేను, నాకు నావని నువ్వే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకు నావని నువ్వే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నువ్వే యేసయ్యా.
నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నువ్వే. Father God, in the mighty name of Jesus, I dedicate in this place to your miracle feet, east and west and north and south and four directions of this area, I mean four corners of the area, I dedicate in the blood of Jesus Christ.
నా ప్రభువైన యేసుక్రీస్తు, నా ప్రభువ, ఈ యొక్క ప్రాంతాన్ని, ఈ నలుదిశలను ఈ యొక్క అమూల్యమైన పాదాలకు నీ చేతులకు అప్పగిస్తున్నాను. ఇదిగో తండ్రి, ప్రతి వారిని ఆత్మ చేత నింపండి. ప్రతి వారు ప్రభు, అదిగో తండ్రి.